ఈ వీడియోలో మనం స్క్రీన్ పైన కనిపిస్తున్న కొన్ని ముఖ్యమైన విషయాలు డిస్కస్ చేయబోతా ఉన్నాము. CPGET Rank cards లో marks add అవుతాయా? మార్క్స్ యాడ్ అయితే Only Objections రేజ్ చేసిన వాళ్ళకే marks add అవుతాయా లేదా అందరికీ యాడ్ అవుతాయా? అండ్ Objections రేజ్ చేసిన వాళ్ళ అమౌంట్ రీఫండ్ ఎప్పుడు అవుతాయి, ఎలా అవుతాయి అనేది చూద్దాము. అండ్ అట్లనే CPGET క్వాలిఫైయింగ్ మార్క్స్ అన్ని, క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా రాకపోతే పరిస్థితి ఏంటి? అండ్ చివరిగా ఈరోజు ర్యాంక్ కార్డ్స్ ఏ టైంకి రిలీజ్ చేస్తారు? హలో ఆల్, ఈరోజు సెప్టెంబర్ ఎయిత్ మనకు CPGET Rank cards September ఎయిత్న release చేస్తామని మనకు అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చింది కదా. సో ర్యాంక్ కార్డ్స్ మనకు ఈవినింగ్ త్రీ థర్టీ తర్వాత రిలీజ్ చేస్తారు. సో వాళ్ళు సైట్లో అప్డేట్ చేయడం అంటే ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ చేయడం త్రీ థర్టీకి రిలీజ్ చేసిన మనకు ర్యాంక్ కార్డ్స్ CPGET సైట్లో అప్డేట్ అయ్యి మన మన మొబైల్లో మన ల్యాప్టాప్లో కనబడడానికి టైం అయితే పడుతుంది. అది వాళ్ళు త్రీ థర్టీకి అప్లోడ్ చేస్తే ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ అట్లా టైం పట్టొచ్చు, ఈవినింగ్ సిక్స్ సెవెన్ కూడా కావచ్చు. And once rank card release చేయగానే మళ్ళీ అప్డేట్ ఇస్తా. ప్రస్తుతం విషయానికి వస్తే ర్యాంక్ కార్డ్స్లో marks add అవుతాయా అంటే ఇప్పుడు మనకు CPGET రెస్పాన్స్ షీట్స్ రిలీజ్ చేసినప్పుడు మనం మార్క్స్ కౌంట్ చేసుకున్నాం కదా. సో కొంతమందికి ఫిఫ్టీ ప్లస్ ఫార్టీ ప్లస్ అట్లా వచ్చినాయి. సో వాళ్ళకి టెన్షన్ ఉండదు. And fifty plus forty plus వచ్చిన వాళ్ళకి కూడా కాస్త ఒక డౌట్ ఉంటుంది, ఏంటి అంటే మార్క్స్ ఏమైనా పెరుగుతాయా తగ్గుతాయా అని ఉంటుంది. సో నేను పెరుగుతాయా తగ్గుతాయా అనేది క్లారిటీ ఇస్తా. అయితే ఇక్కడ పెరగవచ్చు తగ్గొచ్చు, ఎందుకంటే మనం Objections రేజ్ చేసినాం కదా. సో ఇక్కడ Objections రేజ్ చేసినప్పుడు మనం ఏవైతే కొన్ని Objections అంటే మనం రేజ్ చేయకపోవచ్చు, కానీ మ అదే సబ్జెక్ట్లో ఇంకెవరైనా ఒకరో ఇద్దరు రేజ్ చేసినా కూడా ఆ క్వశ్చన్స్ కన్సిడర్ చేస్తారు. ఇన్ కేస్ ఆ క్వశ్చన్స్ ఏవైతే మనం రైట్ అని పెట్టినామో అవి మనకు రెస్పాన్స్ షీట్లో రైట్ అని చూపించి మార్క్స్ యాడ్ అయినాయో, ఇప్పుడు అబ్జెక్షన్ రేజ్ చేయటం వల్ల అవి అసలు రైట్ కాదు, అవి రాంగ్, ఓకేనా, అవి మనం మనం పెట్టిన రాంగ్ ఆప్షన్స్, బట్ అక్కడ కీలో మాత్రం రైట్ అని చూపిస్తుంది అని అట్లాంటి క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వాటికి మార్క్స్ అయితే డిడక్ట్ అవుతాయి, మైనస్ అవుతాయి. అండ్ ఎవరైతే క్యాండిడేట్స్ నేను పెట్టింది రైట్ ఆప్షనే, అంటే రెస్పాన్స్ షీట్లో నేను పెట్టింది రైట్ ఆప్షనే, బట్ అక్కడ కీలో మాత్రం మాస్టర్ కీలో రాంగ్ అని చూపిస్తుంది అని ఎవరైతే అనుకుంటున్నారో సో ఆ క్వశ్చన్స్ కరెక్ట్ వ్యాలిడ్ అయితే వాళ్ళకి అక్కడ మార్క్స్ అయితే కలుస్తాయి. సో చెప్పలేం మనం, ఒక్కొక్కరికి రెండు మూడు మార్కులు కలవచ్చు, ఒక్క మార్కే కలవచ్చు, లేదంటే రెండు మూడు మార్కులు మైనస్ కూడా అవ్వచ్చు. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే బార్డర్ పాస్ అయ్యారో, అంటే ఇప్పుడు ఒకసారి చూడండి సిపిగెట్లో మనకి ట్వంటీ ఫైవ్ మార్క్స్ వస్తే క్వాలిఫై అయినట్టు. అంటే అందరికీ ట్వంటీ ఫైవ్ మార్క్స్ అని కాదు, ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో సో వీళ్ళకి ట్వంటీ ఫైవ్ కన్నా తక్కువ మార్క్స్ వచ్చినా కూడా ట్వంటీ ఫైవ్ కన్నా తక్కువ మార్క్స్ వచ్చినా కూడా క్వాలిఫై అయినట్టే. Even five marks six marks లేదా వన్ మార్క్ వచ్చినా కూడా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ క్వాలిఫై అయినట్టే. అదే బీసీ ఓసీ అండ్ ఇట్లా క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో other than S C S T candidates, so B C O C ఇట్లా స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అయినా రావాలి, ట్వంటీ ఫైవ్ ఎబో అయినా రావాలి, either twenty five or twenty five above అయినా రావాలి. సో అప్పుడే వాళ్ళు క్వాలిఫై అయినట్టు. లేదంటే వాళ్ళకి ర్యాంక్ కార్డు రాకపోవచ్చు. ఇన్ కేస్ ర్యాంక్ కార్డు వచ్చినా కూడా అక్కడ మనకు సిపిగెట్లో మనమైతే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అయితే రాదు, ఓకేనా. ఎందుకంటే we are not qualified. So twenty five కన్నా తక్కువ మార్క్స్ వస్తే Other than S C S T candidates ఎవరైతే ఉంటారో they are not considered as qualified. అయితే ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ బాధ ఏంటంటే ఎవరికైతే బార్డర్లో మార్క్స్ వచ్చినాయో మన రెస్పాన్స్ షీట్లో ట్వంటీ త్రీ, ఓకేనా, అంటే below twenty five, twenty two, twenty three, twenty four అట్లా around twenty five, twenty five కన్నా తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు and just twenty five marks వచ్చి లేదా twenty five above twenty six, twenty seven, twenty eight ఇట్లా మార్క్స్ వచ్చిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి టెన్షన్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే బిలో ట్వంటీ ఫైవ్ వచ్చిన వాళ్ళకి ఎట్లుంటుందంటే ఒక రెండు మూడు మార్కులు కలిస్తే, ఇప్పుడు ట్వంటీ త్రీ వచ్చినాయి అనుకోండి, అబ్బా నాకు ఇంకొక టూ మార్క్స్ కలిస్తే నేను క్వాలిఫై అవుతాను ఒక ఆశ ఉంటుంది. ఓకే, అదే ట్వంటీ ఫైవ్ ఎబో వచ్చినాయి, ట్వంటీ ఫైవ్ ఎబో వచ్చినాయి, just twenty six, twenty seven, twenty eight marks అట్లా వచ్చినాయి. బట్ ఇప్పుడు వాళ్ళకి టెన్షన్ ఉంటుంది, వాళ్ళకి టెన్షనే ఉంటుంది, వీళ్ళకి టెన్షనే ఉంటుంది. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఎబో వచ్చిన వాళ్ళకి అంటే దాదాపు ట్వంటీ ఎయిట్, ట్వంటీ నైన్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే Objections వల్ల ఎక్కడైనా నేను పెట్టిన ఆప్షన్స్లోంచి అంటే నేను పెట్టిన క్వశ్చన్స్లోంచి ఏమైనా మార్క్స్ తీసేసిర్రు అనుకోండి, ఒక త్రీ మార్క్స్ అట్లా పోయినాయి అనుకోండి, ట్వంటీ సిక్స్ వచ్చినాయి, ట్వంటీ సెవెన్ వచ్చినాయి, ఒక త్రీ మార్క్స్ Objections వల్ల పోయినాయి, ఎట్లుంటుంది పరిస్థితి? Not considered as qualified, అప్పుడు క్వాలిఫై కానట్టు కదా. అండ్ అట్లనే మనకు రెస్పాన్స్ షీట్లో వచ్చిన మార్క్స్ ఏవైతే ఉంటే అవే ఫైనల్ కాదు. ఇంతకుముందు నేను ఇప్పుడు జస్ట్ now చెప్పినట్టు మార్క్స్ పెరగవచ్చు, తగ్గొచ్చు, అది ఒక మార్కే పెరగవచ్చు, రెండు మార్కులే పెరగవచ్చు, లేదంటే రెండు మూడు మార్కులు తగ్గొచ్చు, అది మనం చెప్పలేం. ఇట్లా మీరు బార్డర్లో ఉన్న వాళ్ళకైతే కాస్త భయమే ఉంటుంది ర్యాంక్ కార్డ్ రిలీజ్ చేసేదాకా. అండ్ ఒకవేళ మీరు కనుక క్వాలిఫై కాకపోతే, అంటే ఎవరైతే other than S C S T candidates, other than S C S T students ఉన్నారో మిగిలిన క్యాండిడేట్స్, మిగిలిన కేటగిరీ స్టూడెంట్స్, సో మీకు కనుక ట్వంటీ ఫైవ్ కన్నా తక్కువ మార్క్స్ వస్తే మీరు క్వాలిఫై కానట్టు. అప్పుడు మీరు సిపిగెట్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోలేరు, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోలేరు, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోలేరు. సో మీకు సీట్ ఎక్కడ కూడా రాదు, అంటే స్కాలర్షిప్ కూడా రాదు. ఓకేనా, సీట్ రాదు, స్కాలర్షిప్ రాదు. ఇప్పుడు మీరు ఏం చేయాలి? బిలో ట్వంటీ ఫైవ్ కన్నా వస్తే, ట్వంటీ ఫైవ్ కా ట్వంటీ ఫైవ్ కన్నా తక్కువ మార్క్స్ వస్తే ఇప్పుడు మీరు మేనేజ్మెంట్ కోటాలో సీటు కొనుక్కోవాలి, మేనేజ్మెంట్ కోటాలో సీటు కొనుక్కోవాలి. సో ఇప్పుడు మీరు ఇట్లా సీట్ ఎప్పుడైతే కొనుక్కుంటారో ఏమవుతుందంటే మీకు స్కాలర్షిప్ రాదు, ఈ పాస్ అప్లికేషన్ చేయరు, స్కాలర్షిప్ రాదు. So total fee total fee ఏదైతే ఉంటుందో అది మొత్తం మీరే కట్టుకోవాలి. అయితే మరి మేనేజ్మెంట్ కోటా సీట్స్ యూనివర్సిటీలో ఉంటాయి అంటే యూనివర్సిటీలో కూడా మనం మేనేజ్మెంట్ కోటా కింద సీటు కొనుక్కోవచ్చా అంటే అట్లా ఉండదు. యూనివర్సిటీస్లో, సబ్ క్యాంపస్లలో అండ్ గవర్నమెంట్ కాలేజెస్లో, అసలు గవర్నమెంట్ వాటిల్లో వేటిల్లో కూడా మనకి మేనేజ్మెంట్ కోటా అనేది ఉండదు. ఓన్లీ ప్రైవేట్ కాలేజెస్, ఓకేనా, ప్రైవేట్ కాలేజెస్లోనే మనకైతే ఈ మేనేజ్మెంట్ కోటా ఉంటుంది. ఇక ప్రైవేట్ కాలేజీల గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఫీజు అంటాడు, ఆ ఫీజు అంటాడు, సో ఇట్లా ఉంటుంది పరిస్థితి, డొనేషన్ అంటారు. సో మేనేజ్మెంట్ కోటాలో ప్రైవేట్ కాలేజెస్లో మాత్రమే మీరు అడ్మిషన్ తీసుకోగలుగుతారు అండ్ ఫీజు మొత్తం కూడా కట్టేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, Objections రేజ్ చేసిన వాళ్ళకే మార్క్స్ కలుస్తాయా? ఇప్పుడు సిపిగెట్లో ఎట్లా ఉందంటే అబ్జెక్షన్, ఒక క్వశ్చన్ అబ్జెక్షన్ రేజ్ చేయాలి అంటే ఒక క్వశ్చన్కి టూ హండ్రెడ్ రూపీస్ పెట్టారు అబ్జెక్షన్ రేజ్ చేయాలంటే. సో చాలామంది స్టూడెంట్స్కి Objections ఉన్నప్పటికీ ఒక్కొక్క క్వశ్చన్కి టూ హండ్రెడ్ అంటే సో కష్టం అవుతుంది కదా. సో చాలామంది స్టూడెంట్స్ నాకు తెలిసినంతవరకు Objections రేజ్ చేయలేదు, ఎవరో ఒక్కరిద్దరు మాత్రమే రేజ్ చేసారు, అంటే కొన్ని సబ్జెక్ట్స్లో. సో ఇట్లా ఓన్లీ అబ్జెక్షన్ రేజ్ చేసిన వాళ్ళకే marks add అవుతాయి అంటే అట్లా కాదు.
అందరికీ. ఇప్పుడు సపోజ్ నేను ఉన్నా, నేను ఎంఎస్సి జువాలజీలో నాకు ఒక నాలుగైదు క్వశ్చన్స్ Objections ఉన్నాయి. ఓకే, సో నేను వాటి మీద Objections రేజ్ చేసిన. నాలుగైదు క్వశ్చన్స్ అంటే ఎంత, ఎన్ని పైసలు అయితే ఐదు క్వశ్చన్లు అంటే వెయ్యి రూపాయలు అవుతాయి. సో వెయ్యి రూపాయలు పెట్టి Objections రేజ్ చేసిన. సో నాకు మాత్రమే మార్క్స్ యాడ్ చేస్తారా అంటే అట్లేముండదు ఎంఎస్సి జువాలజీలో. సో ఏ అందరి క్యాండిడేట్స్, ఎగ్జామ్ రాసిన అందరి క్యాండిడేట్స్కి మార్క్స్ కలపటము, మార్క్స్ తీసేయటము, అంటే కరెక్ట్ పెట్టిన వాళ్ళకి మార్క్స్ కలుపుతారు, రాంగ్ పెట్టి కూడా రైట్ అని చూపించి అక్కడ మార్క్స్ ఎవరికైతే రెస్పాన్స్ షీట్లో కలిసినాయో వాళ్ళకు మార్క్స్ తీసేస్తారు. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఇక్కడ, మనం అబ్జెక్షన్ రేజ్ చేయకపోయినా కూడా, అంటే మన సబ్జెక్ట్లో అసలు ఎవ్వరు అబ్జెక్షన్ రేజ్ చేయలేదు, కానీ అక్కడ క్వశ్చన్స్ చాలా వరకు తప్పులు ఉన్నాయి, మనం రైట్ పెట్టినా కూడా రాంగ్ అని చూపిస్తున్నారు. సో మరి వాటికి మార్క్స్ ఎట్లా యాడ్ చేస్తారు, వాటికి మార్క్స్ యాడ్ చేస్తారా అంటే అట్లా మన సబ్జెక్ట్లో అసలు ఎవ్వరు అబ్జెక్షన్ రేజ్ చేయకపోయినా కూడా మార్క్స్ యాడ్ చేస్తారు, మార్క్స్ యాడ్ చేస్తారు, తీసేస్తారు. ఎట్లా చేస్తారంటే ఎక్స్పర్ట్ టీం ఉంటుంది, CPGET క్వశ్చన్ పేపర్ తయారు చేసే ఎక్స్పర్ట్ టీం ఉంటుంది, ఆ సబ్జెక్ట్కి సంబంధించిన ఎక్స్పర్ట్ టీము ఫ్యాకల్టీ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ రెస్పాన్స్ షీట్ రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ రెస్పాన్స్ షీట్ని క్రాస్ చెక్ చేస్తారు. ఆ క్రాస్ చెక్ చేసిన తర్వాత దాంట్లో ఏ ఏ క్వశ్చన్స్ రాంగ్ ఉన్నాయి, సో రైట్ పెట్టినా కూడా మనం రాంగ్ అని చూపించినామా, రాంగ్ పెట్టినా కూడా మనం రైట్ అని చూపించినామా అనేది ఎక్స్పర్ట్ టీమ్ అనే వాళ్ళు క్రాస్ చెక్ చేస్తారు, వెరిఫై చేసి వాళ్ళు మార్క్స్ యాడ్ చేయడము తీసేయడం చేస్తారు. సో అబ్జెక్షన్ రేజ్ చేయలేదు కదా అంటే ఎవరూ రేజ్ చేయకపోయినా కూడా మార్క్స్ కలుస్తాయి, మైనస్ కూడా సబ్స్ట్రాక్ట్ కూడా అవుతాయి. సో దాంట్లో మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయము, అబ్జెక్షన్ రేజ్ చేసిన వాళ్ళు ఎవరైతే అమౌంట్ పే చేసిర్రో సో ఆ మనీ రీఫండ్ అవుతాయా అంటే ఎప్పుడైతే మీ Objections వ్యాలిడ్ Objections ఉంటాయో, సో అంటే మీరు రేజ్ చేసిన అబ్జెక్షన్ కరెక్టే అంటే అక్కడ వాళ్ళు CPGET వాళ్ళు రెస్పాన్స్ షీట్లో మీరు పెట్టిన ఆప్షన్ రాంగ్ అని చూపిస్తున్నారు, కానీ మీరు పెట్టిన ఆప్షన్ రైటే. సో మీరు అబ్జెక్షన్ రేజ్ చేసేటప్పుడు జస్టిఫికేషన్ ఇస్తారు కదా, సో అక్కడ జస్టిఫై చేస్తారు ఈ క్వశ్చన్ ఎందుకు రైట్, ఎందుకు రైట్, ఎట్లా రైట్. సో బుక్ సోర్స్ కూడా ఇస్తారు మీరు, అంటే ఏదో మీరు చదివిన బుక్ ఏదైనా ఉంటే దాంట్లో ఆ టాపిక్ ఎక్కడుంది, ఆ టాపిక్ సంబంధించి ఆ సెంటెన్స్, ఆ క్వశ్చన్కి సంబంధించిన సెంటెన్స్ ఎక్కడుంది అనేది మీరు పిక్చర్ కూడా తీసి అబ్జెక్షన్ రేజ్ చేసేప్పుడు అప్లోడ్ చేస్తారు కదా పిక్చర్ కూడా ఆ క్వశ్చన్కి సంబంధించింది. సో అప్పుడు వాళ్ళు దాన్ని క్రాస్ చెక్ చేస్తారు, ఎక్స్పర్ట్ టీమ్ క్రాస్ చెక్ చేసిన తర్వాత అది వ్యాలిడ్ అయితే సో మీరు అమౌంట్ ఏదైతే టూ హండ్రెడ్ రూపీస్ పేమెంట్ చేసిర్రో సో అప్పుడు మీ అమౌంట్ ఏవైతే ఉంటాయో అవి రీఫండ్ అవుతాయి రీఫండ్ అవుతాయి ఇన్ కేస్ మీరు రేజ్ చేసిన ఆబ్జెక్షన్ రైట్ కాక, ఓకేనా, మీరు రేజ్ చేసిన ఆబ్జెక్షన్ రైట్ కాదు, సో అప్పుడు మీ అమౌంట్ అయితే రీఫండ్ కావు. మరి రీఫండ్ ఎట్లా అవుతాయి, డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్కి పడతాయా లేదా యూపీఐకి పడతాయా అంటే నాకు రీఫండ్ పాలసీ గురించి క్లియర్గా అయితే ఇన్ఫర్మేషన్ తెలియదు. సో రీఫండ్ ఎప్పుడు అవుతాయి, అమౌంట్ ఎప్పుడు రీఫండ్ అవుతాయి అనేది నేను మళ్ళీ ఈ రోజు వీడియో చేస్తాను. ఈవినింగ్ కల్లా ర్యాంక్ కార్డ్స్ వచ్చిన తర్వాత కానీ ర్యాంక్ కార్డ్స్ రాకముందే కానీ ఈ వన్ టూ డేస్లో రీఫండ్ పాలసీ గురించి, రీఫండ్ ఎప్పుడు అవుతాయి, ఎలా అవుతాయి, దానికి ప్రాసెస్ ఏమైనా ఉందా అనేది కూడా నేను మళ్ళీ అప్డేట్ ఇస్తాను. ఓకేనా. సో ఇదన్నమాట నేను చెప్పదలుచుకున్న విషయాలు అన్నీ కూడా ఈ వీడియోలో చెప్పిన. అండ్ ఈవినింగ్ రిలీజ్ చేయబోయే ర్యాంక్ కార్డ్స్లో మీ అందరికీ మంచి మార్క్స్తో పాటు మంచి ర్యాంక్స్ రావాలని కోరుకుంటా ఉన్నా. అండ్ ఇక్కడ ర్యాంక్స్ వచ్చిన తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు మనకు కాస్త ఎక్కువ ర్యాంక్స్ వచ్చినా కూడా ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా యూనివర్సిటీలో యూనివర్సిటీలో సీట్ వచ్చేటట్టు ఎట్లా చేయాలి, ఎట్లా వెబ్ ఆప్షన్స్ పెట్టాలని కూడా నేను మీకు గైడ్ చేస్తాను. And for more latest updates stay tuned to our channel Science Feeds. No noise, only voice.